నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్కు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం సంతోషంగా ఉందని సినీ హీరో nandamuri balakrishna అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో అతిపెద్ద outlet mall value zone hyper మార్ట్ని cine హీరో balakrishna ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత్ రీటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు. వర్తక వాణిజ్యాలలో దూరదృష్టి కలిగిన P Venkateswarlu, S Rajamouli, T Prasadarao, దివంగత పి సత్యనారాయణ క్రియాశీలక సారథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ రూపుదిద్దుకోవడం ఆనందంగా ఉందన్నారు.
nandamuri balakrishna గారిచే ఓపెన్ చేసాము, ప్రారంభించబడి జరిగింది. చాలా సంతోషంగా ఉందండి వాల్యూ జోన్ హైపర్ మార్ట్ sir చేతుల మీదుగా స్టార్ట్ అవ్వడానికి. ఇలాంటి షాపింగ్ ఎక్స్పీరియన్స్ మరెక్కడా లేదు హైదరాబాద్లో. This the first and biggest outlet mall. ఈ ఎలాంటి అవుట్లెట్ మాల్లో మీకు దొరకని ఏది లేదండి. Fashion, food, footwear, luggage, fashion accessories, silver jewellery, groceries, general merchandise, mobile accessories, T Vs, home audio, అన్నీ అన్ని రకాలు పెట్టేస్తాం ఇక్కడ. ఇది ఇది లేదు అనేది ఏం లేదు. పిల్లలకి ప్రత్యేకంగా ప్లే జోన్ కూడా ఉంది. మీరు అందరు పిల్లల్ని నాకు మంచిగా అక్కడ వదిలేసి హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. మన హైపర్ మార్ట్ అవుట్లెట్ మాల్ ప్రత్యేకత ఏంటంటే three sixty five days discounts. ఎప్పుడు ఏదో ఒక దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఏది డిస్కౌంట్ లేకుండా దొరకదు మీకు, అన్ని డిస్కౌంటెడ్లోనే దొరుకుతాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్ని డిస్కౌంట్స్లోనే దొరుకుతాయి. దీన్ని బట్టి అందరూ రావచ్చు, వీళ్ళే రావద్దు అని కాదు, ఎవరికైనా ఇది యాక్సెసిబుల్ ఉంటుంది, అఫోర్డబుల్ ఉంటుంది. And it's going to be one of the biggest hyper mart segment in entire Hyderabad. అందరి మీడియా మిత్రులకు కూడా thank you so much, మీరు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేశారు.
ఇంకా biggest outlet mall of హైదరాబాద్గా ఈరోజు ఓపెన్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. అది కూడా మా బ్రాండ్ అంబాసిడర్ శ్రీ nandamuri balakrishna గారి చేతి ఓపెన్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఇది పటాన్ చెరువులో ఓఆర్ఆర్ నుంచి జస్ట్ థర్టీ మినిట్స్, ఓఆర్ఆర్ ఎక్కి థర్టీ మినిట్స్లో పటాన్ చెరువు రావచ్చు. వితౌట్ ట్రాఫిక్ హ్యాపీగా వచ్చి ఫుల్ డే అందరు షాపింగ్ చేస్తారు. అలానే ఫన్గా పిల్లల్ని ప్లే జోన్లో వదిలేసుకొని రిలాక్స్గా షాపింగ్ చేస్తూ, అలానే లంచ్ డిన్నర్ కూడా ఇక్కడ ఫుడ్ కోర్ట్లో తిని, ఇంత దూరం వచ్చి షాపింగ్కి ఏమన్నా వాల్యూ రావాలంటే వాల్యూ జోన్కి రావాలి. ఎందుకు అంటే three sixty five days discounts, national international brands వరకు fifty to sixty percent discount three sixty five days దొరుకుతుంది. సో మార్కెట్లో ఎక్కడా దొరకని varieties, one lakh S F T huge అంటే హ్యూజ్, హైదరాబాద్లో కాదు ఇండియాలో this the first time ఒకటే ఫ్లోర్లో one lakh S F T store. And మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరు వచ్చినా సరే ఆనందంగా వెళ్తారు, అది మా గ్యారంటీ ఇస్తున్నాను. సో అందరూ ఫ్యామిలీస్తో రండి, వీకెండ్స్లో రండి, జనరల్గా రండి. మా గ్రాసరీస్ కానీ, ఫ్యాషన్ కానీ, జ్యువెలరీ కానీ, ఫుట్వేర్ కానీ, మొబైల్ యాక్సెసరీస్ కానీ, ఎవ్రీథింగ్ అందరూ ఎంజాయ్ చేస్తారు, ప్రైజెస్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా గ్రేట్గా అందరూ స్మైల్తో బయటికి వెళ్తారు అని thank you so much అందరికీ.
గర్వంగా ఉంది, ఎందుకంటే it's the first And biggest outlet mart హైదరాబాద్లో. అంటే ఈ టైప్ మనం జనరల్గా నేను ఆ, విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ అమెరికాలో లేకపోతే ఇంగ్లాండ్లో అక్కడ అంటే ఊరి బయట అక్కడ పరిసరాల్లో మనం అటువంటి అవుట్లెట్ మాల్స్ మా మార్కెట్లు మనం ఆ, చూడడం ఆ, తటస్థించింది. అటువంటిది వాళ్ళ ఇక్కడ హైదరాబాద్ ఆ, ఎంతో ఫాస్ట్ గ్రోయింగ్. ఏదైనా ఈ దేశంలో ఎనీథింగ్ హ్యాపెనింగ్ సిటీ అంటే it is Hyderabad. ఈ అవకాశాన్ని ఇచ్చేది ఇటువంటి మంచి ఆ, వినూత్నమైన ఆలోచనలు. So it's not experiment, but experiment అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు, జనం కోరుకునేది. వాళ్ళు మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులు, ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే అంటే single window system, all in under one roof. అంటే ఇన్ని అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇంకా మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఆ, ఒక లక్షకు పైగా ఆ, వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. అంటే ఆ, ఒక ఫర్నిషింగ్ కానివ్వండి, లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, ఉమ్, లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి, అన్నీ ఏం గ్రాసరీస్ మొత్తం అన్నీ. అంటే ఆ, బట్టల నుంచి ఆ, పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఆ, ఒకే ఆ, చోట మీకు సౌలభ్యమయ్యే ఒక.
Hyper mart.